Praise the Lord. Welcome to Christ Inus.
వాక్యం. ఒకని నడత యెహోవా వలనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూసి ఆయన ఆనందించెదను. కీర్తనలు ముప్పై ఏడు ఇరవై మూడు.
ఆరో రోజు కంఠతా వాక్యం. అంశం క్రీస్తులో సజీవి. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచువాడు ఎన్నటికీ చనిపోడు. యోహాను లెవెన్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్.
రెండో రోజు కంఠతా వాక్యం. అంశం నా ప్రభువా, నా దేవా. కంఠతా వాక్యం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. యోహాను త్రీ సిక్స్టీన్.
నాలుగవ రోజు అంశం క్రీస్తు ద్వారా సమృద్ధి జీవనం. కంఠతా వాక్యం. గొర్రెలకు జీవము కలుగుటకు, అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యోహాను టెన్ టెన్.
మూడవ రోజు కంఠతా వాక్యం. అంశము క్రొత్త ఆజ్ఞ. మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. యోహాను థర్టీన్ థర్టీ ఫోర్.
ఎనిమిదవ రోజు అంశం విశ్వాసం ఓ సాహస కార్యం. కంఠతా వాక్యం. యేసు, నీవు లేచి పరుపెత్తుకొని నడువుమని వానితో చెప్పగా వాడు పరుపెత్తుకొని నడిచెను.
నాలుగవ రోజు అంశం క్రీస్తు ద్వారా సమృద్ధి జీవనం. కంఠతా వాక్యం. దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు. గొర్రెల జీవం కలుగుటకే, అది సమృద్ధిగా కలుగుటకే నేను వచ్చితినని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. యోహాను టెన్ టెన్.
మూడవ రోజు అంశం కొత్త ఆజ్ఞ. మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు కొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. యోహాను థర్టీన్ థర్టీ ఫోర్.
Song. Okay.